Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేయడానికి కొండ ప్రాంతానికి రావడం జరిగింది. పైకి వెళ్తున్నాం. చాలా అద్భుతమైన వాతావరణం. కొంతమంది దైవజనులు అనుదినము ఏకాంతం గడపడానికి ఇలా వస్తున్నారు. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, ఈరోజు అవకాశం ఇచ్చాడు ప్రభు. కొంత సమయం ఇక్కడ గడపబోతున్నాం. Praise the Lord.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఏకాంతంగా కొండ ఎక్కి ప్రార్థించాడు కదా.
చూడండి, ఇంకా పైకి వెళ్ళాలి. సేవకులకి ఇది అలవాటే. నేను ఫస్ట్ టైం. కిందికి చూడండి.
ట్రైన్ అయిపోయింది కదా.
Oh my God, praise God. ఇలాంటి ఏకాంత స్థలాలు
ఏది మాట్లాడినా దేవుని కొరకు చేసినట్టు అన్న తప్పేం లేదు, కానీ ఏది చేసినా దేవుని కొరకు.
వాక్యదానానికి, ప్రార్థనకి ఎంతో దీవెనకరంగా ఉంటాయి.
ఏమన్నా అయితే నాకు నెక్స్ట్
చూడండి, చుట్టూ కొండ ప్రాంతాలు, దూరంగా ట్రైన్ వెళ్తుంది. Praise God.
సరే, వరకు చేయరాదు నాకు. ఓకే.
ప్రజలతో ప్రజల మధ్యలో ఉండడం ఎంత అవసరమో, ప్రజలకు దూరంగా వెళ్ళి ఏకాంతంగా ఒంటరిగా ప్రభుతో గడపడం కూడా ప్రతి సేవకునికి చాలా అవసరం. వ్యక్తిగతంగా దేవుణ్ణి సేవించకుండా దేవుని కొరకు మనం సేవ చేస్తే అది ఆశీర్వాదంగా ఉండదు.
Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేద్దాం. మహిమగల తండ్రి, నీకు స్తోత్రాలు. 50 దినముల ఉపవాస ప్రార్థనల విషయంలో నీ కృపను విస్తరింపచేయండి. APM పరిచర్యలో జరుగుతున్న 50 దినాల ఉపవాస ప్రార్థనల ద్వారా అనేకులు దీవెన పొంది మేలు పొంది ఆశీర్వదించబడినట్లు, భారతదేశంలో గొప్ప ఉజ్జీవము కలుగునట్లు, పాపములో బంధించబడిన వారు విడుదల పొంది పాపముల విషయమై పశ్చాత్తాపపడి వారి పాపములను విడిచిపెట్టి మారు మనసు పొందునట్లు మీరు బలమైన కార్యాలు చేయండి. సంఘములో ఉన్నటువంటి ప్రతి అవిధేయత, నిర్లక్ష్యమును కొట్టివేయండి. నువ్వు కోరిన సౌందర్యమైన మందగా చేయమని అడుగుతున్నాను నాయన. భారతదేశంలో ప్రతి దైవజనుని బలపరచి అభిషేకించండి. సార్వత్రిక సంఘం పైన నీ బలమైన ఆత్మను కుమ్మరించండి. అంత్య దినముల యందున ఆత్మను కుమ్మరించదనని చెప్పిన నీ వాగ్దానపు ఆత్మ ప్రతి సంఘముపై కుమ్మరించబడునుగాక.
తండ్రి, అంత్య దినాల్లో నాయన బలమైన కార్యాలు మీరు జరిగించుట ద్వారా నీ నామమును మీరు రుజువుపరుచుకోండి, నేను నువ్వు బయలుపరుచుకోండి ప్రభువా. తండ్రి, ప్రతి మోకాలు వంగునట్లు, ప్రతి నాలుక నీ నామమును ఒప్పుకొనున్నట్లుగా బలమైన కార్యాలు చేయమని అడుగుతున్నాను. 50 దినాలు ఉపవాస ప్రార్థనలు, ఏపీఎం పరిచర్యలు, 4 సంఘాలు, ప్రతి కుటుంబములో మార్పులు మేము చూచుదుముగాక. నాయన, కనని గర్భము కనునుగాక, చూడని కన్నులు చూచునుగాక, వినని చెవులు వినునుగాక, అద్భుతములు జరుగునుగాక. నీవిచ్చిన దర్శన ప్రకారం, ఇచ్చిన వాగ్దానాల ప్రకారం మహిమల కార్యాలు నాయన పరిచర్యలు చూచుదముగాక. ఇంతకాలం ఆగిపోయిన కార్యాలు జరుగుట ఆరంభించునుగాక. తండ్రి, మీ గొప్ప కార్యాలు చేయండి. తండ్రి, నీకు స్తోత్రం. అన్నిటికంటే ముఖ్యముగా గంటల తరబడి నీ సన్నిధిలో ప్రార్థించగలిగిన ఒక ప్రార్థన అభిషేకము మీరు విడుదల చేయండి. పరిచర్యలో 120 మంది ప్రార్థన యోధులు, 12 మంది పరిచారకులు, 5 వాక్య సేవకులను దయచేయండి ప్రభువా. తండ్రి, మీరు బలమైన కార్యాలు చేయండి. ఏకాత్మ, ఏక హృదయం, ఏక మనసు కలిగి అపోస్తుల బోధలు, సహవాసములు, రొట్టె విరుచుటలో, ప్రార్థన చేయట్లు ఎడతెగక ఉండునట్లు సహాయం చేయండి. నీవు కోరిన సౌందర్యమైన మందగా మహిమగల సంఘముగా సంఘములు కట్టబడునట్లు మీరు కృప చూపించండి. నాయన, సేవకులను అభిషేకించండి, సేవకుల కుటుంబాలను అభిషేకించండి, భద్రత కాపుదల దయచేయండి. ప్రతి విశ్వాస కుటుంబానికి భద్రత కాపుదల దయచేయండి, మేలు చేయండి, ఆశీర్వదించండి. నీ ఘనమైన కార్యాల ద్వారా మీరు కృప చూపించండి. ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ జీవితములను ఉన్న బంధకాలు తొలగి, కట్లు విప్పబడి, కాడు విరిగిపోయి, రోగములు తొలగి, వ్యాధులు తొలగి, పాప బంధకాలు తొలగి నీ నామములో గొప్ప విడుదల పొంది ఆశీర్వదించబడుదురుగాక. నీ కృప అనుగ్రహించి బలపరిచి మహిమ పొందమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మరి నేను, దైవజనులు పృథ్వీరాజు గారు, సహోదరులు డేవిడ్ బ్రదర్ గారు ముగ్గురం కలిసి కొండ మీద ప్రార్థించడానికి కృప చూపిన దేవునికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద సంచరించిన దినాల్లో తన శిష్యులతో కలిసి కొండ ఎక్కి అరణ్య ప్రదేశమున వారితో కలిసి ప్రార్థించడం, దానియేలు తన స్నేహితులతో ప్రార్థించడం, ఎస్తేరు తన పనికత్తెలతో ప్రార్థించడం, ఎలాగో మనం కూడా పరిశుద్ధులతో కలిసి ప్రార్థించడం మన సేవా జీవితానికి దీవెనకరం.